కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలనపై విజయోత్సవాల పేరిట ప్రజల సొమ్మును వృధా చేయడమే తప్ప ఈ సంవత్సర కాల వ్యవధిలో రాష్ట్రానికి చేసిందేమీ లేదని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బీజేపీ అధ్యక్షుడు మల్లారెడ్డి అన్నారు. కూకట్పల్లి బీజేపీ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గానికి సంబంధించిన ఛార్జిషీట్ను బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వడ్డేపల్లి రాజేశ్వరరావుతో కలిసి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వ్యాప్తంగా ఉన్న నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా సరైన రోడ్డు రవాణా వ్యవస్థ లేదని తెలిపారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ నాయకులు ఆరు గ్యారంటీల పేరిట ప్రజలకు మాయమాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నారని వ్యాఖ్యానించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న రెండో దశ మెట్రో విస్తరణ పనుల్లో భాగంగా కుత్బుల్లాపూర్, మేడ్చల్, ఉప్పల్, ఘట్కేసర్ వరకు విస్తరించేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ స్థలాలను కాపాడుతూ ప్రజలకు ఉపయోగకరంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. గతంలో పదేళ్ల కాల వ్యవధిలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ స్థలాలు, పార్కులు కబ్జా కావడంతో పాటు అక్రమ నిర్మాణాలు జరిగాయని, అదే దారిలో ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వెళ్తోందని విమర్శించారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలే బుద్ధి చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో మూసాపేట్ డివిజన్ బీజేపీ కార్పొరేటర్ కొడిచెర్ల మహేందర్తో పాటు బీజేపీ సీనియర్ నేతలు తదితరులు పాల్గొన్నారు.
తో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ సంబరాలు జరుపుకోకుండా ఇవాళ ప్రజల యొక్క సమస్యల మీద దృష్టి కేంద్రీకరించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మేడ్చల్ జిల్లాకు సంబంధించినటువంటి సమస్యలు రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, కాలుష్యం కావచ్చు, మంచినీటి సమస్య కావచ్చు, వీటన్నిటిని కూడా పరిష్కరించవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ప్రభుత్వ స్థలాలు కాపాడవలసినటువంటి అవసరం ఉంది. మరి ఈ యొక్క సమస్యల మీద దృష్టి కేంద్రీకరించి అదేవిధంగా పేద ప్రజల యొక్క రేషన్ కార్డులు కానీ వెంటనే ఇచ్చేసి వాళ్లకు రేషన్ అందే విధంగా చూడాలని, అదేవిధంగా ఆరు గ్యారంటీలు మీరు ఏవైతే చెప్పిందో వాటన్నిటిని కూడా తూచా తప్పకుండా అమలు చేయాలని, దాంతోపాటు చాలామందికి ఇంకా వృద్ధులకు కానీ వితంతులకు కానీ పెన్షన్ రావడం లేదు, కొత్త వారికి కూడా దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ యొక్క ఈ సమస్యల మీద భారతీయ జనతా పార్టీ నిరంతరం పోరాటం చేస్తుంది. ఈ ప్రభుత్వ స్థలాలు కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వ స్థలాలు కానీ దాంతోపాటు ప్రభుత్వ ఆస్తులకు సంబంధించి భారతీయ జనతా పార్టీ వీటిని కాపాడడానికి కోసం న్యాయ పోరాటం, రాజకీయ పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మొదలు హై హైడ్రా పేరు చెప్పి మూసి పేరు చెప్పి ప్రజలను ఇబ్బంది పెట్టడం కాదు, ప్రజలను కాపాడండి, ప్రజల కుంటలు చెరువులను అన్నింటినీ కూడా రక్షించండి. భారతీయ జనతా పార్టీ ఇది సహకరించడానికి సిద్ధంగా ఉంది. కానీ ప్రజలకు ఇబ్బంది కలిగించినటువంటి రీతిలో మరి ఈ యొక్క సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ముందుకొస్తే తప్పకుండా భారతీయ జనతా పార్టీ ముందుండి ప్రజల కోసం పనిచేస్తుందని ఈ సందర్భంగానే తెలియజేస్తాను.
మరి ఈ ప్రభుత్వము ఏదో విజయోత్సవాల పేరు మీద అది ఉత్సవాలు చేస్తున్నటువంటి సందర్భంగా భారతీయ జనతా పార్టీ మరి గత పన్నెండు నెలల కాలంలో జరిగినటువంటి పొరపాట్ల విషయంలో కానీ, ఇక్కడ చేయవలసినటువంటి పనుల విషయంలో కానీ, మరి అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కానీ భారతీయ జనతా పార్టీ చేయాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాలు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ఛార్జ్ షీటు విడుదల చేయడం జరుగుతుంది. ఎంఎంటీఎస్ కావచ్చు, అదేవిధంగా మెట్రో విషయం కావచ్చు, ఈ ప్రాంత ప్రజలను నిర్లక్ష్యం చేయొద్దని చెప్పేసి ముఖ్యంగా మల్కాజ్గిరి పార్లమెంటు మేడ్చల్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజల యొక్క సమస్యలను పరిష్కారం కోసం కూడా ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించాలని ఈ యొక్క ఛార్జ్ షీటు ప్రజల ముందు పెట్టడం జరుగుతుంది.